Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి రాబోతున్నటువంటి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. అక్టోబర్ నెలలో సింహరాశి వారికి ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మొదటి 16 రోజులు కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా 16వ తారీఖు తర్వాత వచ్చేటప్పటికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అంటే ధనస్థానంలో ఉన్నటువంటి రవి తృతీయంలోకి మారినప్పుడు, అంటే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి 16వ తారీఖున రవి నీచత్వం పొందబోతున్నాడు తృతీయంలో, అంటే తులలో నీచత్వం పొందబోతున్నాడు. తులలో నీచత్వం పొందినప్పుడు కూడా తృతీయంలో ఉన్నటువంటి రవి పూర్తి యోగకారకుడు. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ధన సంబంధితమైన విషయాల్లో కూడా బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు పొందగలుగుతారు. మీకు ఒక అష్యూరెన్స్, ఒక గ్యారంటీ, ఒక నమ్మకం అనేది మీకు ఉన్నతాధికారులతో మీరు పొందడం అనేది జరుగుతుంది. అంటే ఒక నేనున్నాను అనే ఒక అభయాన్ని ఇవ్వగలుగుతారన్నమాట. మీరు ఏదైనా చేయండి, నేను మీ వెనకాల ఉంటాను అని చెప్పేటువంటి ఒక సలహా అనేది మీ మానసికమైనటువంటి స్థిరత్వానికి మరియు అదేవిధంగా అనుకూలతకి కారకంగా ఉంటుంది. 21వ తారీఖున ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి 21వ తారీఖు వరకు కుజుడున్నటువంటి స్థానం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఇవ్వగలుగుతుంది. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యాపారస్తులకి, అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీలకి, రియల్ ఎస్టేట్లో పనిచేస్తున్నటువంటి వారు, కాంట్రాక్టర్స్కి మరియు అదేవిధంగా ఫార్మాస్యూటికల్ సెక్టర్స్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. 21వ తారీఖు తర్వాత కుజుడు ఎప్పుడైతే నీచత్వం పొందుతున్నాడో అది ఖర్చుదాయకంగా ఉంటుంది. అంటే సంపాదించినటువంటి డబ్బు, సొసైటీలో ఉండేటువంటి పేరు అనేది నిలబడుతూ ఉంటుంది రవి యొక్క స్థానాన్ని బట్టేసేసి. కానీ ఈ యొక్క రాశి వారికి కుజుడు 21వ తారీఖు ఎప్పుడైతే నీచత్వం పొందుతాడో అది వచ్చేటప్పటికి ఖర్చుదాయకంగా ఉంటుంది. మరియు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా దీని యొక్క ప్రభావం అనేది కనపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి కాలంగానే గోచరిస్తూ ఉంది. సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా రవి 16వ తారీఖున ఎప్పుడైతే నీచత్వం పొందుతున్నాడో ఆ యొక్క సమయంలో విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ప్రిలిమ్స్ కానీ, ఎంసెట్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి సంతాన సంబంధితమైన విషయాల గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఈ యొక్క రాశి వారికి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క 16వ తారీఖున గోచరించే విధంగా కూడా గోచరిస్తూ ఉన్నది. సంతాన సంబంధితమైన విషయాల్లో సంతానం ఎదుగుదల గురించి ఆలోచన అనేది ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. వారి యొక్క సెటిల్మెంట్ ఎలా అవుతారు, వాళ్ళు ఎలా జీవితంలో పైకి రాగలుగుతారు అనే ఆలోచనకి రాబోయే కాలమే దానికి సమాధానం చూపిస్తూ ఉంటుంది. ఆ యొక్క కాన్ఫిడెన్స్ కూడా వారి మీద మీకు 16వ తారీఖు నుంచి పెరగటం అనేది ఒక మానసిక సంతృప్తికి గల కారకంగా కూడా గోచరిస్తున్నది.
నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వ్యాపారం ఆరంభించాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ యొక్క ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే డబ్బు లేనటువంటి పరిస్థితి నుంచి డబ్బు సంపాదించాలి అనే విధంగా ఒక ఆలోచన తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి, పైకి రావాలి, మనం కూడా సొసైటీలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి ఒక ఆలోచన అనేది పెంపొందించుకోవాలని చెప్పి ఆలోచిస్తారు. దానికి తగినట్టుగానే మీకు బంధువుల యొక్క సహకారం అనేది కొంచెం తోడవుతూ ఉంటుంది. మరి అదేవిధంగా తెలిసినటువంటి వారి యొక్క సహాయంతో ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ఆలోచన తీసుకుంటారు. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఖర్చు అనేది కొంచెం ప్రతిబంధకంగా మారుతుంది. అధికమైనటువంటి ఖర్చు అనేది వెంటాడే విధంగా ఉండేది. అదేవిధంగా కుజుడు ఎప్పుడైతే వ్యయ స్థానంలో నీచత్వం పొందినప్పుడు, ఎందుకంటే కుజ స్తంభన అనేది కూడా ఈ యొక్క నెలలో జరగబోతుంది. ఈ యొక్క స్తంభన అనేది విషయంలో ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఖర్చుదాయకంగాను ఆరోగ్యపరంగాను కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ముఖ్యంగా మజిల్స్ అంటే కండరాలకి సంబంధితమైనటువంటి ప్రభావం కానీ, మరియు వాటితో పాటు మానసిక చింత అనేది కొంచెం వెంటాడుతూ ఉంటుంది. వైవాహిక జీవితంలో స్థిరత్వాన్ని పొందడానికి రిలేషన్షిప్లో ఒకరి మాట మీద ఒకరికి ఒకరు చేదోడు వాదోడుగా ఉండాలి అని చెప్పి మీరు భావిస్తారు. కానీ వైవాహిక జీవితంలో ఒకరి మాట మీద ఒకరి మాట అంటే ఒకరి మీద ఒకరు ఆధిపత్యాన్ని చలాయించాలి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలు వైవాహిక జీవితంలో అంత స్థిరత్వాన్ని ఇవ్వవు. అది మీ మానసిక ఆందోళనకి కారకంగా తయారవుతుంది. ఈ రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శని మరియు అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి రాహువు వైవాహిక జీవితంలో కొంచెం కష్టాల్ని కలిగించే విధంగా గోచరిస్తూ ఉన్నది. వాటితో పాటు ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు మరియు వివాహేతర సంబంధాలు మానసిక ఆందోళనకి కారకంగా తయారయ్యే విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని కష్ట నష్టాలకి కారకంగా కూడా గోచరిస్తున్నది. ఈ రాశివారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వైవాహిక జీవిత విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. మరి వాటితో పాటు ఈ రాశి వారికి వచ్చినప్పటికీ శత్రు సంబంధితమైన విషయాలు, శత్రువులు ఎక్కడ ఉండరు, మన యొక్క ఆఫీస్లోనూ మరియు అదేవిధంగా మన యొక్క గృహాల్లోనూ ఉంటారు అని చెప్పి మీకు ఆలస్యంగా ఈ యొక్క నెలలో మీకు తెలుస్తూ ఉంటుంది. వాటిని ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి ఆలోచనలో ఎక్కువగా మీరు ఆలోచిస్తూ నడుస్తూ ఉంటుంది. వాటి మీద విజయాన్ని సాధించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి ఆ యొక్క భగవంతుడి యొక్క సపోర్ట్ అనేది మీకు తోడ్పాటుగా ఉంటూ ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో రాజకీయంగా కూడా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రవి యొక్క మార్పు అనేది కొంచెం సానుకూలపడే విధంగా ఉంది. తద్వారా వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు, స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన విషయాల్లోనూ ఆచితూచి వ్యవహరించవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే ఈ యొక్క నెలలో కుజుడి యొక్క మార్పు అనేది కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంది కాబట్టి ముఖ్యంగా ఎప్పుడైనా ఏదైనా సరే ఒక స్థలం కానీ లేకుండా ఉంటే పొలం కానీ కొనే ముందు 1కి 2 సార్లు ఆ యొక్క పత్రాలని 1కి 2 సార్లు పరీక్షించిన తర్వాతే అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు 13వ తారీఖు తర్వాత కొంచెం సానుకూలపడే విధంగా ఉంది. సమయానికి డబ్బు ఏదో విధంగా వచ్చి చేరటం అనేది మానసిక స్థైర్యానికి కారకంగా కూడా గోచరిస్తున్నది. ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ యొక్క రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో 21వ తారీఖున తర్వాత ఈ యొక్క రాశి వారికి కుజుడు సరైనటువంటి స్థానంలో రావట్లేదు కాబట్టి ఆ యొక్క సమయంలో తర్వాత నుంచి మీరు ప్రతి మంగళవారము సింధూరాన్ని ధరించడం, ప్రతి మంగళవారము వచ్చేటప్పటికి మీరు కంపల్సరీగా వచ్చేటప్పటికి దర్శించాల్సినటువంటి దేవుడు వచ్చేటప్పటికి హనుమాన్ దేవాలయాన్ని దర్శించడం, మరియు అదేవిధంగా సింధూరాన్ని ధరించడం, సింధూరాన్ని స్వామివారికి సమర్పించి ప్రతి మంగళవారము ప్రతినిత్యం కూడా అది ధరించినట్లయితే కుజుడు యొక్క ప్రభావం అనేది మీకు గోచార రీత్యా మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా 16వ తారీఖు వరకు రవి అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. రవి అనుకూలత పెంపొందించుకోవడం కోసం సూర్య నమస్కారాలు చేసుకోవటం, శని యొక్క ప్రభావం నుంచి కొంచెం విముక్తి పొందడం కోసం, వైవాహిక జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం కోసం, రాహువు యొక్క ప్రభావరీత్యా తగ్గించుకోవడం కోసం రాబోతున్నటువంటి ఆశ్వీజ మాసంలో అమ్మవారిని ఎక్కువగా పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.